పుణ్యలభ్య మంచి ఉద్దేశంతో చేసే పవిత్ర సత్కార్యాల వలన పొందదగినది. గత జన్మల పుణ్యముల వలన మాత్రమే అమ్మవారి ధ్యానము, నామస్మరణ, కీర్తన మొదలైనవి ఈ జన్మలో చేయగలుగుతాం. సృష్టి నిర్మాణము, సృష్టి పోషణ, సృష్టి స్వరూపము అయిన జగన్మాతను గురించిన జ్ఞానం కలగడం అమ్మవారి కారుణ్యం మాత్రమే. అమ్మవారి ఆరాధన అంటే అందరిలోనూ ఉన్న అమ్మవారిని ఆరాధించడం అని అర్థం. కొన్ని రకాల చెట్ల కొమ్మలు నరకడం వలన ఆ చెట్లు మరింత బలంగా ఎదుగుతాయి. మరికొన్ని రకాల చెట్ల కొమ్మలు నరకడం వల్ల ఆ చెట్లు చనిపోతాయి. ఒక పని ఒకసారి పుణ్యంగాను మరోసారి పాపంగాను మారుతుంది. ఒక పని ఎందుకు చేస్తున్నాము, మన మనస్సులో ఆ పని చేసేటప్పుడు ఎటువంటి ఉద్దేశం కలిగి ఉన్నాము అన్న దానిని బట్టి మనం చేసిన పని పుణ్యమా పాపమా అనేది నిర్ణయింపబడుతుంది. పైన తెలిపిన విధంగా జన్మల తరబడి చేసిన పుణ్యకార్యాల ఫలితంగా పరమేశ్వరి ఆరాధన చేయాలనిపించడము, తత్ఫలితంగా ఆత్మజ్ఞానాన్ని బ్రహ్మజ్ఞానాన్ని పొంది మోక్షానికి అర్హులవ్వడం జరుగుతుంది. ఈ విధంగా లభించేది కాబట్టి అమ్మవారు పుణ్యలభ్య.